ప్రస్తుత రోజుల్లో ప్రతి వ్యక్తి ఏదో ఒక సమస్యతో సతమతమవుతూనే ఉన్నాడు. కుటుంబం, ఆర్థికం, మానసికం ఇలా ఏ మూల చుట్టూ తిరిగినా విసుగు వెంటాడుతూనే ఉంది. అనిశ్చితి, భయం, ఒత్తిడి ఇవన్నీ మనసులో గూడు కట్టేశాయి. ఇలాంటి ఆందోళనల జీవితంలో ఒక్కసారైనా ఓం అనే పవిత్ర శబ్దం వినిపిస్తే చాలు, లోపలే ఒక రకమైన స్వాంతన, తీరని ధైర్యంతో పులకరిస్తుంది. వేదాల నుంచి యోగా దాకా, సాధారణ ధ్యానం నుంచి ఆధునిక మానసిక వైద్యం వరకు ఓం శబ్దానికి సమానమైన శాంతి మరెక్కడా దొరకదు అంటారు సాధకులు. ఇది కేవలం ఒక పదం కాదు, మనిషి లోతైన అంతరంగానికి వెన్ను తక్కువ పలికే శబ్దం. ప్రాచీన ఋషులు చెబుతున్న దాని ప్రకారం సృష్టి ప్రారంభం ఓ శబ్దంతోనే మొదలైంది అంటారు. ఆ శబ్దం అన్ని ప్రకంపనలకు మూలం, అన్ని మార్గాలకు దిక్సూచి. శరీరం, మనస్సు, ఆత్మను ఒకే తాటిపై ఉంచే శక్తి ఈ మూడు అక్షరాల్లోనే దాగి ఉంది. ఆ అంటే మనం మేలుకునే స్థితి, ఊ అంటే కలల లోకానికి చెందిన స్థితి, మా అంటే లోతైన నిద్ర. ఇవన్నీ కలిపే మన జీవన సారాంశం. విసుగు, ఒత్తిడి, అనారోగ్యంతో రోజులు గడుస్తున్న వారికి ఓం జపం సులభమైన చిట్కా. రోజు కూర్చుని కనీసం పదిహేను నిమిషాలు దీర్ఘ శ్వాసలతో ఓంను మెల్లగా ఉచ్చరిస్తే చాలు, మానసిక స్థితి స్థిరమవుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. విద్యార్థులు ఎక్కువసేపు పాఠాలు చదవగలిగే స్థైర్యం వస్తుంది. పెద్దవారికి జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. ఓం జపం సమయంలో లోతైన శ్వాసల వల్ల రక్త ప్రసరణ బాగుంటుంది, హృదయం ఆరోగ్యంగా ఉంటుంది, రక్తపోటు నియంత్రణలో ఉంటుంది, రోగ నిరోధక శక్తి మెరుగవుతుంది, ముఖానికి సహజ కాంతి లభిస్తుంది. నిద్ర బాగా రాకపోతే పడుకునే ముందు ఓం జపం చేయమని యోగా గురువులు సూచిస్తారు. శరీరం సడలిపోతుంది, గాఢ నిద్ర దొరుకుతుంది. ఇంతటి గొప్ప మంత్రాన్ని ఉపయోగించడం పెద్ద కష్టమేమీ కాదు. ఉదయం ఖాళీ కడుపుతో లేదా రాత్రి పడుకునే ముందు ప్రశాంత వాతావరణంలో కళ్ళు మూసుకుని ఒక్కసారైనా ప్రయత్నించడం మొదలుపెట్టండి. మొదట్లో ఏకాగ్రత రాకపోయినా కొద్ది రోజుల్లోనే మనసు స్వాంతనతో నిండిపోతుంది. కనీసం రోజు ఇరవై ఒక్కసార్లు ఓం మంత్రాన్ని జపిస్తే చాలు అంటారు పండితులు. ఆ శబ్దం ప్రతి కణాన్ని ఉరకలెత్తిస్తుంది, శరీరానికి కొత్త శక్తిని నింపుతుంది. అందుకే నేటి నుంచి ఒక్కసారి ప్రయత్నించండి. ఉదయం ప్రారంభం ఓంతో చేస్తే ఆ రోజు అంతా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది, సమస్యలు దాటిపోతాయి. ఒకే ఒక్క శబ్దం ఓం శబ్దం ఆందోళనను దూరం చేస్తుంది.